అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు, అనుభవజ్ఞులు, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మార్గదర్శకులు ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళందరూ కూడా ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే టోటలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఫెయిల్యూర్ అయింది, ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారని చెప్పి లేనిపోని కళ్ళబుల్లిల మాటలు చెప్తా ప్రజలను నమ్మించాలా అని చెప్పి సోషల్ మీడియాలో అవుతేనేమి ఎక్కడంటే ఎక్కడ దుష్ప్రచారం చేస్తున్నారు. దానికి మేము ఒక్కటే అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, అయ్యా వైసీపీ నాయకులారా, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకటిన్నర సంవత్సరం ప్రభుత్వం వచ్చిన తర్వాత గత మీ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేసి పెట్టినట్టుంటే మీరు డేటా ఒకటి రిలీజ్ చేయండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఏమి అభివృద్ధి కార్యక్రమాలు అప్పట్లో మీ హయాంలో చేసినారనేది, ఎన్ని కోట్ల అభివృద్ధి చేసినారు, ప్రజలకు ఏమి ఇచ్చినారు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినారు, ఎన్ని ఫ్యాక్టరీలు తెచ్చినారు, ఎన్ని రోడ్లు వేసినారని చెప్పి ఒక డేటా రిలీజ్ చేయమని చెప్పి మీ తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి తెలియజేస్తాను. ఎందుకంటే తెల్లవారు లేచినప్పటింటి తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఏదో పబ్బం గడపల్లా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయిందని చెప్పి మాయ మాటలు చెప్పాలని చెప్పి మీరు ఒక ప్రయత్నం దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక పెద్ద దేశంలోనే ఒక బ్రాండ్ అంబాసిడర్ అంత వాల్యూ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఈ ఒకటిన్నర సంవత్సరంలో సంక్షేమ పథకాలన్నీ, చెప్పిన సంక్షేమ పథకాలన్నీ, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. అది మీరు కూడా బాగా గుర్తుపెట్టుకోవాలా. ఇవన్నీ కాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు అయితేనేమి ఎన్నో వేల పరిశ్రమలు ఈ ఒకటిన్నర సంవత్సరంలో తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకే తగ్గుతుంది. ఇవన్నీ చూసి ఓర్వలేక ఏదో ప్రచారం చేయాలని చెప్పి మీరు మీడియాలకు రావడము, తప్పుడు ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి, నేను ఒకటే అడతాండా మీకు, మీ మాజీ మంత్రులకు, ఎక్కడన్నా గూగుల్ సంస్థ అనేది తెలుసునా నీకు? నీకు గూగుల్ సంస్థ అనేది తెలిసింటేనే దేశంలోనే అతి పెద్ద, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతి పెద్ద సంస్థ. అటువంటి సంస్థ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గౌరవం కోసము, ఆయన మాట మీద నమ్మకం కోసము, లోకేష్ బాబు ఒక యువ నాయకుడు కాబట్టి, ఈ రాష్ట్రానికి కాబోయే యువక నాయకుల్లో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నమ్మి ఈ రోజు ఒక గూగుల్ సంస్థ ఈ రోజు వైజాగ్లో వచ్చిందంటే అది నువ్వు గర్వించాల్సిన విషయం తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అటువంటి సంస్థలు ఎన్నో. ఈ రోజు ఒక గూగుల్ సంస్థ వైజాగ్లో వచ్చిందంటే ఒక లక్ష దాదాపు రెండు లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు వచ్చే ఆస్కారం ఉంది. ఇవన్నీ వస్తా ఉంటే నువ్వు చూడలేక ఏదేదో చెప్తావు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంటావు, గూగుల్ కంపెనీలు వస్తే కంపెనీల మీద రాళ్ళేస్తావు, ప్రతి ఒక్కటి దుష్ప్రచారం చేసి ఈ రాష్ట్రం అభివృద్ధి కాకుండా పోవల్లా, నాకంటే నిన్న సర్వనాశనం మళ్ళీ కావాలా, చంద్రబాబు నాయుడు ఉంటే దీన్ని ఏదో విధంగా ముందుకు తీసుకెళ్తాడు అని ఒక దుష్ప్రచారంతో నువ్వు ఇవన్నీ చేస్తా ఉన్నావు. ప్రతి ఒక్కటి లిక్కర్ స్కామ్ అంటావు. లిక్కర్ స్కామ్ లో నువ్వు చేసింది ఐదు సంవత్సరాలు పూర్తిగా అధికార స్కామ్ చేసినావు. లిక్కర్ స్కామ్ ఏ చిన్న పిల్లోడిని అడిగినా ఎవరిని అడిగినా లిక్కర్లో స్కామ్ జరిగిందంటే గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని చెప్పి కోడై కూస్తున్నారు. అయినా ఈ రోజు ఎక్కడ మొలకల చెరువులో లిక్కర్ స్కామ్ జరిగితే ఏమి నీ వైసీపీ నాయకులు పోయి పట్టుకున్నారా? నీ కార్యకర్తలు పట్టుకున్నారా? ప్రభుత్వం కన్ను తెరిచింది, ఎక్కడ కానీ ఈ రాష్ట్రంలో అవినీతి జరగకూడదు, లిక్కర్ ఎక్కడ కానీ అవినీతి లిక్కర్ పోకూడదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తేరుకుని ఎక్కడన్నా ఉండే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుని ఎంతట వారినైనా కఠినంగా శిక్షించి ఈ రోజు సస్పెండ్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకులుని, వైసీపీ నాయకులుని, బీజేపీ నాయకులని ఎవరున్నా కూడా వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుని ఈ రోజు ముందుకెళ్తా ఉంటే నీ ప్రభుత్వంలో ఎక్కడన్నా ఒక లిక్కర్ అంత పెద్ద లిక్కర్ స్కామ్ జరిగింటే ఒక్క రోజు రైడ్ జరిగి పట్టిన పాపాలు ఉన్నాయా, దాఖలాలు ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వెందుకు పట్టుకుంటావు? నువ్వు పట్టుకోవు. మీరు చేపించిందే మీరు స్కాములు. ఆ స్కాములన్నీ ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. ఆ అలవాట్లలో ఇంకా మానుకోవాలంటే ఒకరు ఇద్దరు దాన్ని దొంగలుగా దోచుకున్న వాళ్ళు ఇంకా మానుకోలేకపోతున్నారు. వాళ్ళందరినీ కూడా మా నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు కబద్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. ఎంతటి వారినైనా సస్పెండ్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా నువ్వు గమనించాలా. లేనిపోని కళ్ళబుల్లి మాటలు చెప్పుకుంటూ పొద్దుపోని మాటలు చెప్పుకున్న ప్రజలు నమ్మించాలంటే ఇప్పుడు నమ్మే పరిస్థితులు లేరు. ఇవన్నీ మానుకొని ఇటువంటి కార్యక్రమాలకు స్వస్తి చెప్పాలా, లేకంటే ప్రజలు బుద్ధి చెప్తారా జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.